గురువారెడ్డి జైలు నుంచి రిలీజ్ అయి ఉండాడు ఈ టైంలో బయట పోవడం అంత మంచిది కాదు భయం ఉన్నప్పుడు మొదలు పెట్టకూడదు మొదలు పెట్టాక భయపడకూడదు భయ అసలు ఈ గురువారెడ్డి జైలు కిందకి వెళ్ళాడు ఇంకోడా వాడిని చంపడానికే నేను పుట్టాను ఇక్కడ చూడు రేపు వాడి ఇదే రూట్లో కర్నూలు పోతుంటాడు గిద్ద కన్వర్ట్ దగ్గర మనం ల్యాండ్ మైన్ పడదాం ఆడి బండి కన్వర్ట్ మీద రాగానే డమాన్

నువ్వు నన్ను చంపనీకి పుట్టలేదురా నా చేతిలో చావనీకి పుట్టినవుతర అల్లు కానీ మీద గ్రో ఎట్మెంట్ అటాక్ చేశారు హైరాకి వాళ్ళెట్టి పరిస్థితుల్లో ఈ సీమ పొలిమేరలు దాటిపోకూడదు ప్రసాద్ గారు హెచ్ అంటే ఇలా ఉండాలి మనం మీరు వేశారు బొర్రా తక్కువ సేమ్ ఇప్పుడు చూడండి చేజులు లేవు చావులు లేవు అంత ప్రశాంతంగా ఉంది ఒకసారి వెనక్కి చూడు డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదండి నీ పక్కల రూల్స్ వెనక్కి చూడాలి ఏంటండి నీలాంటి బుర్రత కూడా నమ్ముకొని వచ్చినంత జరగాల్సిందే జరిగింది వాళ్ళు దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు బాబు ప్రసాద్ గారు ప్రాబ్లం వచ్చినప్పుడు ప్యానిక్ అవ్వకూడదు ముందు మీరు సీట్ బెల్ట్ వేసుకోండి పూజ గారు మీరు కూడా స్పీడ్గా టెన్షన్ అవ్వండి అడవుల్లో ఎంతసేపు హైడ్ అవలేండి కొంచెం జాగ్రత్తగా బాగున్నాయి బాబు చచ్చిపోయి మీరు అటు ఇంటి కాదలకండి బ్యాలెన్స్ తప్పుద్ది బాబు మెయిన్ రోడ్కి వెళ్తే దొరికిపోతామయ్యా రైట్ కట్ చేయి అది కాదు సార్ ఆల్రెడీ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జాగ్రఫీ ప్రకారం తప్పొద్దు చెప్పింది అది కాదు సరే

ఎందుకు అది సీవియ వాళ్ళతో రకండి యాదరేట్ వాళ్ళతో రకండి యాద సెపరేట్ గా ఏం చేస్తున్నారు ना पीछे कर गया यार चप्पल नोट नंदे ने पहिया चप्पल నాకు పార్సల్ తీసుకొద్దాం తర్వాత రాడంటే ఆకలిపాస్ ఎంతకంటే నువ్వు పూజకెళ్ళి చాలా పెద్ద తప్పు చేసావు రొటీన్ డైలాగ్ వద్దు పత్త చెప్పు నీకు ఎంత డబ్బు కలిసి అందిస్తా కొత్తవి చెప్పమంటే మళ్ళీ చెత్తవి చెప్తావేంట్రా వెంకి నాట్ ఫర్ సేల్ ఏ గారు అసలు పూజని ఎందుకు తీసుకెళ్ళవరా పూర్వత కేదవ ఎందుకు తీసుకెళ్తారా ప్రేమించాను కాబట్టి తీసుకొచ్చాను ఇదిగో నీకు ఇదే లాస్ట్ ఛాన్స్ ఇంకొక రొటీన్ క్వశ్చన్ వేసావు ఫోన్ కట్ చేసేస్తాను కొత్తవి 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 ఏమన్నా ఆలోచించు పూజ నిన్ను ప్రేమించట్లేదు యూరోప్ లో ఉంటున్న వేరే వాడిని ప్రేమిస్తాను కొత్తవి చెప్పమంటే అబద్ధాలు చెప్తావేంట్రా ఇది అబద్ధం కాదు నిజం ప్రసాద్ బాబాయ్ ఒక ఫోటో ఉంటాడు వాడు నేను వాడుకుంటున్నాడు వేరే వాడిని లవ్ చేస్తుంటే నన్ను లవ్ చేస్తుందని వాడుకుంటావా అది ఈ రక్తం దాకేస్తాను తాగే ఆ భద్రపగాడి ఇంతవరకు నేను చంపడానికి ప్రయత్నం చేశాడు అది కుదరపోయేసరికి నా మీద ఏదో మాయ మాటలు చెప్తే అవి నమ్మి నన్ను చంపడానికి సిద్ధపడ్డావు అవుట్ ఆఫ్ ది వే వెళ్ళి మీ ప్రేమ కోసం ఇంత రిస్క్ చేస్తే నాకు జరగాల్సిన శాస్తే జరిగింది బాబు అంటే వాడు చెప్పింది నిజం కాదా నిజం కాదా అని అడుగుతున్నావా ఈ విషయం నన్ను అడిగావు సరిపోయింది అదే పూజని అడిగితే పెళ్లి కాకముందే ఇంత అనుమానించాడు పెళ్ళైన తర్వాత ఇంకెంత అనుమానిస్తాడోనని నీ మొహాన్ని ఉమ్మేస్తుందయ్యా ఆ దరుద్రుడి మాటలు విని అనవసరంగా నేను ఏదో చేసుకున్నాను నువ్వు కూసిన కారు కూతులన్నీ కారులో ఉన్న పూజకు చెప్తాను అంత మాట అనుకోండి మొత్తం నాశనం అయిపోతుంది మంచివాడు కాబట్టి వదిలేస్తున్నాను ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ చేయ అసలు చేయండి ఒక ఫుడ్ కూడా వచ్చేసా పూజ నేను ఎయిర్‌పోర్ట్ లో వెయిట్ చేస్తున్నా ను సేఫ్ గానే ఉన్నావు కదా yes i'm safe sorry 4 o'clock flight మీరు తొందరగా వచ్చేయండి ఓకే పూజ i love you i love you too ను పార్సల్ తీసుకొని వచ్చే ఉన్నం సార్ కలిసి వెళ్ళిపోదాం చెప్పింది చెయ్ సార్ పూజకి మాత్రం ఏం చెప్పకండి చెప్పనలే మావయ్య వెంకీ ఎక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కలిస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోయాడమ్మా మనల్ని హైదరాబాద్ లో కలుస్తాను అన్నాడు బండి స్టార్ట్ అవట్లేదండి అడిగొచ్చు రైట్ ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆయన్ని దలుచుకోవాలి దట్ ఈస్ పవర్ ఆఫ్ గాడ్ వెంకటరమణ ఎయిర్పోర్ట్కి పోనీ అమ్మ ఎయిర్పోర్ట్ ఏంటండి పూజా వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన యూరప్ నుంచి వస్తున్నారు ఐ నీ రిసీవ్ చేసుకోవాలి ఓ మా పెళ్లి చూడటానికి వస్తున్నాడా ఆ మీ పెళ్ళికే వస్తున్నారు ఓనియం పూజ అరి ఓకే హలో ఎవరితును పేరు వెంకటరమణ బుద్ది పేరు వెంకీ వృత్తి వెంట్రుల ఇష్టమైన ప్రదేశం పెద్ద తిరుపతి ఇష్టమైన కూర అసలు మీరెవరు పూజించేసుకోపోయావా అండి ఇలా షాకే ఏంటంటే అండి చచ్చిపోలేదు అతను సర్ప్రైజ్ ఇద్దాను మీ ప్రేమ విషయం చెప్పలేదు వీళ్ళ ప్రేమ విషయం మళ్ళీ షాక్ అయ్యేదంటలే 150 ని చెప్పు ఎక్కడికి ఇక్కడే చెప్పొచ్చు కదా పైగా మా లవ్ స్టోరీ మీ నోట్తో తో వినాలనే ఉంది మీ లవ్ స్టోరీ మీ ముం చెప్పితే ఏమవుతదయా నువ్వు పదమయా కరెక్ట్ మీ క్లోజ్ ఫ్రెండ్ అండి అయితే మన లవ్ స్టోరీ బాగా ఎంజాయ్ చేస్తారు అదేయ్ జరిగింది వొన్నెలా లవ్ ట్రిప్ లో ఉంచి ఇప్పటిదాకా వాడుకున్నాను అంతే కదా అంతే మనం అక్కడికి వెళ్ళి వాడిని ఏదో పని మీద బయటకి పంపించేసి వాడు వచ్చే మనం చంపైపోదాం ఓకే ఓకే అది వచ్చేస్తున్నారు బాగుంది బాగుంది ఏంటండి అదిరిపోవాలి మాది కొత్తలో వస్తుంది కదా సరలేవయ్యా బాబు దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నాడు కదా జట్లా తల్లొప్పి వెళ్ళి ఒకసారి వెళ్ళి తీసుకురావడం ఏంటండి ఎట్టయినా మా ఇంటికి వెళ్తాం కదా అందుకే తీసుకొని వెళ్ళిపోదాం అది కాదయా లగేజ్ రావడం లేట్ అవుతుంది మీ మామయ్య సరిగ్గా చెప్పడం లేదో మీరు కూడా చెప్పండి పూజ లెట్స్ మూవ్ ఆగు వాడు ఇళ్ళే వరకు మనం ఇక్కడే ఉందాం వాడు కార్ ఎక్కడం మనం జంప్ వెంకీ ఏంటండి ఐ యామ్ సారీ ఈ మాత్రం నాని సారీ అనుకండి మీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ కదా ఏంటి మీరు మాట్లాడుతూ ఉండండి వచ్చేస్తాను ఫైట్ టైమింగ్ పదండి పూజ రమ్మా

Ờ oh. ఆడుకుంటున్నారని చెప్పావు నన్ను వాడుకునే వాళ్ళు ఆడుకునే వాళ్ళు ఇప్పుడు దాకా ఎవడ పొట్టలేదురా పూజని ప్రేమించింది నేను పెళ్లి చేసుకోబోయేది నేను ఇది ఫిక్స్ అయిపో మధ్యలో ఎవడైనా వస్తే నరుకుతానో కొరుకుతానో నాకే క్లారిటీ లేదు అనేది పూజ యూరోప్ లో ఎవరినో ప్రేమించిందని మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పునైనా పూజ ప్రేమించింది ఎవరినో కాదు ఆ వెంకీగా

ఇప్పుడు నా ఫ్యామిలీ యాంగిల్ చూస్తారు రండి అరే బా పిల్ల మంచి ఉన్నదిలే అయితే చూడ ముచ్చటగా ఉన్నది మేడ్ ఫర్ ఈచ్ అదర్ ఈ పిల్ల మన వెంకన్న కోసమే పుట్టినట్టుంది మా యాంకన్న ఉట్టి బుద్ధ అవతారం ముద్దు ముచ్చట ముందు గల చేయాలి ఏంటి ఏంటి పిల్ల రోయ యాంకన్న కోడలిని తాజ్ మహల్ కి అలాగే రండి ను రామ ఏ యూరప్ మీరు అడగనికే డిస్టర్బెన్స్ ఏ మైసమ్మ ఇలాగ మన గోడౌన్ లో బస్ ఏర్పడిది ఏమిటి రామా రామా పిల్ల సిగ్గు పడుతున్నది వాడి పెళ్ళంతోనే ఈ ఇంట్లో కాలు పెడతా అని గిన్నె తినాలి వాళ్ళ పిన్న ఇంట్లోనే ఉన్నదమ్మా ఓ రెంకన్న నీ పెళ్ళానికి ఇల్లంతా చూపియా రాదు పూజ గారు మీరు ఇంట్లో అడుగు పెట్టగానే నాకు ప్రపంచాన్ని జయించినట్టు అనిపిస్తుంది ఇదంతా వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ నేను కోరుకున్నట్టే మన ఇద్దరిని కలిపాడు ఈ రోజు వాళ్ళు ఎక్కడున్నా సంతోషిస్తారు ఎప్పుడు అనేది భార్యని మహారాణిలా చూసుకోవాలి అందుకే ముందుగానే అన్ని సమకూర్చా ఏంటి పూజ ఏమైందండి నీ అమ్మ వాళ్ళు గుర్తొచ్చారా ఒక్కరి నువ్వేం వెంకి నిన్ను బాగా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది పూజ ఇంకెప్పుడు ఇక్కడికి ఫోన్ చేయక అవసరమైతే మేమే ఫోన్ చేస్తాం ఎవరైనా వింటే ప్రమాదం అలాగే ఇప్పుడు మీకు ధైర్యంగా ఉంది కదండి మీరు నాకన్నా సెన్సిటివ్ అండి నేనన్నా అప్పుడప్పుడు అబద్దాలు ఆడి మీరు అబద్దాలు ఆడరు ఎవరిని హర్ట్ చేయరు మరిలాగైతే బతకడం కష్టం సుమా ఏంటి ప్రసాద్ గారు ఇది మనం ఇక్కడ కూర్చి దిక్కుమాలంలో టీ తాగుతున్నాం వీళ్ళని చూస్తుంటే నా ముందు ముందే వాళ్ళిద్దరికి పెళ్లి చేసేలా ఉన్నారు ఏం చేయమంటావు భయ్యా సిచ్యువేషన్ అలా వచ్చింది

కొడుకు కల్లోకి వచ్చి ఎన్నో రోడ్డు మీద మీదుట్టాలను ఇంట్లోకి తీసుకొస్తే నా బిడ్డను రోడ్డు బాగా చేస్తారా అని నన్ను నిలదీసి అడిగి రాను ఇన్ని దినాలు ఎట్లా నాకు నేను సత్యపోతా చెప్పి నమనం రాలి పిలిపించినా

అది ఏం లేదు హ ప్రోగ్రామ్ దెస్టర్ రా నియాసండి బంగారాని ఎవరు నొలుకుతారు నాదే ఉంది బాబాయ్ గ్రిడ్ అంతా ఐందే ఆయన ఎవరు ఇంకే ఎవరు